మేము ISKCON అత్తాపూర్ నుండి ఇక్కడ బృందావనానికి యాత్రకని వచ్చాము. బృందావనం చుట్టుపక్కల ఉన్న కృష్ణుని లీలాస్థలులన్నింటినీ దర్శనం చేసుకుంటాం అన్నమాట. ఈ యొక్క యాత్ర ప్రత్యేకత ఏంటంటే సుమారు నాలుగు వందల మంది భక్తులు కలిసి కీర్తన చేస్తూ, అందరూ కలిసి ప్రసాదం తీసుకుంటూ, అలా ఒక్కొక్క టెంపుల్ని దర్శనం చేసుకుంటూ ఆ కృష్ణుని యొక్క కథలన్నింటినీ వింటూ కృష్ణ భావనలో మగ్నులవ్వడానికి ఈ యాత్రని తయారు చేయబడింది అనమాట. ఇలా ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో అత్తాపూర్ మందిరం నుండి మనం యాత్ర చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఈ యాత్రలో ఎన్నో సరోవరాలు, ఎన్నో కుండ్లు, కుండ్లు అంటే కోనేరు లాంటివి, చాలా పెద్ద కోనేరులు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ వెళ్ళినా బ్రహ్మాండమైన కోనేరులు, మందిరాలు అన్నీ ఉంటాయి. వాటన్నింటినీ దర్శనం చేసుకుంటూ వాటి యొక్క లీలా కథలన్నీ వింటూ తాదాత్మ్యం చెందుతూ ఉంటాం అన్నమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ యాత్రలో పాలు పంచుకోవచ్చు. ఈ యొక్క యాత్ర గురించి మేము రోజు అప్డేట్ ఇస్తూ ఉంటాము, రోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. ISKCON Attapur Telugu ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి, మీకు మా అప్డేట్స్ అన్నీ అందుతూ ఉంటాయి. Hare Krishna.